10 నెలల పాటు కష్టపడి పట్టుకుంటే 10 రోజులు కూడా జైల్లో ఉంచలేకపోయాం. ఈ విషయం మీడియాకు తెలిస్తే ఉతికేస్తారు, పై అధికారులకు తెలిస్తే ఆరేస్తారు.
సార్, వన్ లోపలేసి మనల్ని బయటేసే సెలబ్రిటీ ఒకడున్నారు సార్.
ఎవరు?
Khaidi No. 150.
ఆ కత్తిసినా?
సార్, నా మాట వినండి సార్. అతను ఇప్పుడు వరకు 10 సార్లు పారిపోయాడు సార్. అతను ఇప్పుడు బెయిల్ మీద బయటకు వెళ్ళాడు సార్. గోడ మీద నుంచే వెళ్ళాడు. అతనైతేనే కరెక్ట్ సార్.
ఇప్పుడు అతని హెల్ప్ అడిగితే నా నెత్తి మీద కూర్చుంటాడు. అది నాకిష్టం లేదు. నా ఈగో ఒప్పుకోదు.
సార్, మీకు దండం పెడతాను, కొంచెం బతిమాలైన మీ ఈగో నొప్పించండి సార్, Please sir.
ఏ సెల్లో ఉన్నాడు?
150 పర్లేదండి, ప్రేమ.
సీను.
అండి, అతను మీకంటే ఈగోయిస్ట్. మీరు పిలిస్తేనే పలుకుతాడు. కొంచెం మర్యాదగా పిలవండి.
సీనుజీ.
కోనే బేబో ఆ తూ క్యాయ్. ఏంటి మొహాలు ఏడుస్తున్నాయి? 620 గాడు జంపా?
నీకెలా తెలుసు?
<laughs> వాడు సార్ గారిని కూడా రమ్మన్నాడు. ఈసారికి శిక్ష పూర్తయ్యేంతవరకు రాను, ఇక్కడే ఉంటా అని చెప్పా.
అమ్మయ్యా, thank you Seenu. నువ్వు కూడా వెళ్ళిపోయి ఉంటే మాకు చాలా ప్రాబ్లం అయిపోయేది. సీను ఈ మధ్య బాగా మారిపోయాడు సార్. మీరు అడిగండి అడిగండి అడిగండి.
నువ్వన్నీ పట్టుకోవాలి.
<laughs> కుదరదు.
అలా అంటావేంటి సీను? ఈ జైల్లో ఖైదీలు పోలీసులను తేడా లేకుండా అందరం కలిసే ఉన్నాం కదా.
అయితే రారా, నీ యూనిఫామ్ నాకు ఇచ్చి నా డ్రెస్ నువ్వు వేసుకుని కూర్చో.
నీ నోట్లో నోరెట్టడమే తప్పు. అలా కాదు సీను, కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా.
అయితే మనకు కొన్ని డిమాండ్స్ ఉన్నాయి.
ఏంటవి?
గోడకి టీవీ, మూలకి ఫ్రిజ్, రూమ్లో వైఫై, చేతిలో స్మార్ట్ ఫోన్.
ఏంటి బుసలు కొడుతున్నావు? మనం ఏమైనా హైఫై లైఫ్ అడిగామా? వైఫై లైఫేగా.
ఒప్పుకోండి సార్. సార్ ఓకే అన్నారు.
ఈ సార్కి ఓకే. జైల్ బ్లూ ప్రింట్ 620 గాడి సెల్ ఇది. క్లియర్.
దొరికిపోతాడు సీను.
ముందా ఎదవ ఎక్స్ప్రెషన్ మార్చుకోపను. ఇప్పుడు సార్ గారికి బ్రాండ్ న్యూ షూస్ ఆ బబుల్ గమ్.
షూ అంటే పరిగెత్తడానికి, మరి బబుల్ గమ్ ఎందుకు సీను?
యాటిట్యూడ్ కోసం అమ్మా.
యాటిట్యూడా?
Hey come on, follow me. ఇప్పటికే చాలా దూరం వెళ్ళిపోయి ఉంటాడు. ఒక్క నిమిషం ఆలస్యమైనా సరే మనం మిస్ అయిపోతాం. ఈ పైపు ఎక్కడికి ఎండ్ అవుతుందో మీరంతా అక్కడ వచ్చేసి ఉండండి. అడుగో, come on shoot. Fast.
బా భలే కొట్టావు సీను, ఎలా కొట్టావు?
క్యారమ్ బోర్డు ప్లేయర్ని రా, కొడితే కాయిన్ పడాలంతే. చల్.
వీణ్ణి పట్టుకోవడానికి ఆ కత్తిసీను హెల్ప్ తీసుకున్నామని బయట ఎవరికైనా తెలిస్తే మన డిపార్ట్మెంట్ పరువు పోతుంది. ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని చెప్పి ఆ కత్తిసీను కూడా చెప్పండి. ఏడి వీడు?
జంప్ సార్. దొరకడు. మీరు చాలా లక్కీ సార్. ఆ డిమాండ్స్ మీరేం తీర్చక్కర్లేదు.
షటప్! వీడు చంపిన ఇద్దరు పోలీసుల్ని ఆ కత్తిసీనే చంపి జైలు నుంచి పారిపోయాడని రికార్డు రాయండి. దొరికే వరకు వెతకండి.
మీ ఆలోచనలో మార్పు వస్తుంది. సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తారు. బాధ్యతలు పెరుగుతాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు.
40 రూపాయల? ఈడోడ బేవర్స్గాడు.
ఇప్పుడు కుంభరాశి.
అరే మన రాసే
గురుగ్రహ ప్రభావం వల్ల వీళ్ళకి ఫలితాలంత ఆశాజనకంగా ఉండక కావలసిన వాళ్ళ నుంచి కష్టాలు, నమ్ముకున్న వాళ్ళ నుంచి నష్టాలు ఎదురవుతాయి.
బొంగులే. ఇన్ని చైన్లు రింగులు డబ్బులు ఉన్నోడికి కష్టాలు ఏ రూట్లో వస్తాయి? ఇది అవుతుంది. దొంగ దొంగ దొంగ
మనవరా సార్ గారు వచ్చారు.
గురువా నువ్వా?
దొంగవయుండి దొంగ దొంగ నరుస్తావేంట్రా, దొంగన డొడక్క.
ఎంత దొంగ అయితే మాత్రం చిన్న దొంగకి గజ దొంగని చూస్తే ఇది పడదా? ఎంత కాలమైంది గురువా నిన్ను చూసి.
ఎంత కాలమైందిరా వీటిని చూసి. ఒరేయ్, నేను వస్తాను ముందే తెలిసేంట్రా ఇలా పోగేశావు?
చెత్త టీవీ ఇప్పుడే చెప్పింది గురుడు వస్తాడు మొత్తం గుంజుకుపోతాడని. క్షణం డిలే లేకుండా వచ్చావు. ఈసారేంటి బెయిలా వాలా?
వాలే.
అవును, జైలు డ్రెస్ ఏం చేసావు?
అక్కడే ట్రైన్ వదిలేశాను.
అయ్య బాబోయ్, పోలీస్ కుక్కలు కదా చాలు ఈ అడ్రస్ తెలుసుకోవడానికి.
ఏం కంగారు పడకరా, వాళ్ళు మనల్ని పట్టుకోలేరు.
ఎలా
లుక్కు మార్చేస్తా.
కేసే?
ఎలా ఉన్నారా?
నీలాగే ఉన్నా.
ఇప్పుడు మారిపోరా?
ఏ మరలా, ఇదేమన్నా సినిమానా? కళ్ళజోడు పెట్టగానే మారిపోవడానికి, తీసేగానే దొరికిపోవడానికి.
తో అబ్ క్యా కరెంగే రే?
నువ్వు ఇండియా వదిలేయాలి బాసు.
అచ్చా, తో హమ్ బ్యాంకాక్ చలేంగే.
స్వాడీకా బాగున్నారా? మరి డబ్బులు చాలవుగా.
చాలవుగా.
మరి ఎక్కడి తీసుకొస్తావు?
ఇక్కడి నుంచి.
అమ్మా, ఇంచు తేడా లేకపోతే తేడాగా అయిపోయావండి. లక్ష్మీదేవి ఎక్కడో లటక్కన పెట్టేస్తావే.
ధనలక్ష్మి ఎక్కడున్నా ధన్మం దొరికిపోతుందిరా. కాకపోతే సుబ్బలక్ష్మి ఎక్కడుందో ఏంటో.
ఈ సుబ్బలక్ష్మి ఎవరు?
మేరా దిల్ కా ధడ్కన్, మేరే బచ్పన్ కి ప్యారీ.
ఓ flash back.
Yeah
బోలో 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 బోలో.
చోడ్ దోరే. ఇప్పుడు మనం బ్యాంకాక్ వెళ్ళాలి. ఎలా?
ఫ్లైట్ ఎక్కి.
నేను సైకిల్ తొక్కి అనుకున్నా. చెత్త. అబ్ హమ్కో పాస్పోర్ట్ చాహియే, కైసే?
పాత బస్తీ జానా.
తో చల్ రే.
లే జా. అరే సీనానా, సీనానా.
అరే ఓ భాష,
నమస్తే సీనానా, welcome welcome.
కైసే హో రే?
బహుత్ అచ్చా హూं అన్నా.
శభాష్.
బాషాబాయ్, అన్నకు అర్జెంట్గా పాస్పోర్ట్ కావాలి.
గంట లోపల తీసిస్తా.
ఇదిగో డీటెయిల్స్, ఫోటోలు.
అరే బేఫికర్ ఉండు నాన్న, నేనున్నా కదా.
ఓకే రే, చల్.
అన్నా, నేను ఈ గోల్డ్ మార్చుకొని డబ్బులు తీసుకొస్తా.
పద.
నువ్వు ఎక్కడికన్నా ఉండేదే ఒకరోజు. ఉప్పర్ గానా బజానా నాచనా. అన్నా, నీ పాత క్యాండిడేట్ రత్తాలుంది.
రత్తాలా?
ఇప్పే నీ సొక్క మొత్తాలు.
రత్తాలు.